ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఫిబ్రవరి 19. లేత పచ్చలు ఏఫోదుకును పతకమునకును చెక్కు రత్నములు అనునవే. నిర్గమకాండం 25వ అధ్యాయం 7వ వచనం. మొదటిగా అహరోను తెల్లని నిలువుటంగిని ధరించెను, దాని మీద నీలి అంగి, మూడవదిగా ఏఫోదును ధరించుకొనెను. బంగారుతోనూ నీల ధూమ్ర రక్తవర్ణములు గల ఏఫోదును పేనిన సన్ననారతోనూ చిత్రకారుని పనిగా చేయవలెను. నిర్గమకాండం 28వ అధ్యాయం 6వ వచనం. ఏఫోదు భుజముల మీద రెండు లేత పచ్చలు లేక ఇశ్రాయేలీయులకు జ్ఞాపకార్థమైన రత్నములుగా ఉంచబడి ఉండెను. ఇశ్రాయేలీయుల 12 గోత్రముల పేర్లు ఈ రత్నముల మీద యెహోవా సన్నిధిని చెక్కబడి ఉండెను. అహరోను తన రెండు భుజముల మీద యెహోవా సన్నిధిని వారి పేర్లను భరించును అని నిర్గమకాండం 28వ అధ్యాయం 12లో చూచుచున్నాము. ఇది మన ప్రభువు మనలను ఆయన భుజముల మీద భరించుచున్నాడని తెలుపును. యేసుక్రీస్తు ప్రభువునే నీ భారములను మోయనిమ్ము. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. నీవు ఈ పాఠమును నేర్చుకొని ప్రభువు మీద నీ భారములన్నీ వేయుటకు నేర్చుకొని యెడల ఆయన పూర్ణ శాంతిని సమాధానమును అనుభవించెదవు. ఏఫోదు మీద న్యాయ విధాన పతకము ఉండెను. ఇది బంగారుతోనూ నీల ధూమ్ర రక్తవర్ణములు గల నూలుతోనూ పేనిన సన్ననారతో చేసిన చిత్రకారుని పని. ఈ పతకము మీద 12 రత్నములుండెను. వీటి మీద కూడా ఇశ్రాయేలీయుల 12 గోత్రముల పేర్లు ఉండెను. నిర్గమకాండం 28వ అధ్యాయం 21వ వచనం. ఈ 12 రత్నములు ప్రధాన యాజకుని రొమ్మునకు అంటి ఉన్నట్లుండెను. దేవుని ప్రజలు ఎల్లప్పుడూ దేవుని హృదయమునకు హత్తుకొని ఉండవలెనని ఈ రత్నముల ద్వారా నేర్చుకొనుచున్నాము. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.